ఎదురు చూస్తూ ఉంటారు. అంటే లైవ్ ఎప్పుడు స్టార్ట్ చేస్తామనే దీంతో, ఎందుకంటే చాలామందికి అవసరం అన్నమాట ఈ లైవ్ ఇట్లా వాచ్ చేయడం. కూరగాయల ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఈరోజు ఏ ఏ రకానికి పెరిగింది, మార్కెట్ ఎంత స్పీడ్ ఉంది, ఏంటి అనేది పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నాం. కాబట్టి కొత్తగా ఛానల్ని చూసే వాళ్ళైతే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి కొంచెం. అలాగే వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, తోటి మిత్రులకి రైతులకి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ముందుగా ఈరోజు కనుక తేదీ చూసు తేదీ అవసరం లేదులే కానీ ఈరోజు మార్కెట్ కనుక చూసుకున్నట్లయితే ముందుగా టమాటా అండి. టమాటా రేట్ అయితే మాత్రానికి మనకు పర్లేదు. టమాటా రేట్ అయితే మనకు నార్మల్గానే ఉందన్నమాట. అంటే రెండు వందల నుంచి ఐదు వందల యాభై ఆరు వందల లోపే మనకు బాక్స్ అనేది దొరుకుతుంది అనమాట టమాటా. సో ఒక బాక్స్కి వచ్చేసి మనకు యావరేజ్గా ఇరవై మూడు కిలోలు వస్తుందండి. వాళ్ళు చెప్పడం ఇరవై ఐదు ఇరవై ఎనిమిది కిలోలు చెప్తారులే కానీ అన్నీ ఉండవు. మనకు వెయిట్ లాస్ ఉంటుంది అనమాట, దాంట్లో వెయిట్ లాస్ ఉంటుంది ఉంటాయన్నమాట. అండ్ సెకండ్ ఈ చిక్కుళ్ళు వచ్చేసి మనకు ఎయిటీ ఫైవ్ ఉన్నాయండి. చిక్కుడుకాయలు వచ్చేసి ఎయిటీ ఫైవ్ ఉన్నాయి. బీరకాయలు వచ్చేసి మనకు సిక్స్టీ రూపీస్ ఉందండి ఇవాళ మార్కెట్ రేట్. హోల్సేల్ మార్కెట్, నేను చెప్పేది మొత్తం హోల్సేల్ ప్రైస్ అండి. బయట ఈ రేట్కి దొరుకుతాయంటే దొరకవు మీకు. నేను చెప్పేది మొత్తం హోల్సేల్ ప్రైస్ ఇది.
బెండకాయ వచ్చేసి మనకు యాభై రూపాయలు మరియు అరవై రూపాయలు అయితే దొరికిందనమాట. ఇప్పుడైతే మనకు రేట్ పెరిగిందండి, ఎందుకంటే మార్కెట్ టైం అయిపోయింది కాబట్టి మనకు రేట్ పెరుగుద్ది అనమాట ఇప్పుడు. అండ్ ఇంకా క్యాబేజీ వచ్చేసి మనకి ఇప్పుడు పదిహేను రూపాయలు అనమాట. ఈరోజు మార్కెట్ రేట్ పదిహేను రూపాయలు క్యాబేజీ. అండ్ గోకరకాయలు అవే మన గోరుచిక్కుడుకాయలు వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ ఉన్నాయండి ప్రస్తుతం. నేను తీసుకునే వచ్చేసి ఇప్పుడు ఫిఫ్టీ ఫైవ్ రూపీస్. సో మీకు ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ గురించి కావాలంటే కింద కామెంట్ చేయండి అండి, నేను దాని గురించి అయితే ఎస్పెషల్గా చెప్తాను.
సాంబార్ ఎట్లా? ఇరవై ఎనిమిది అమ్ము, ఇరవై ఎనిమిది అమ్ము, ఇరవై ఎనిమిది అమ్ము, ఇరవై ఎనిమిది కవర్ ఇరవై ఎనిమిది అమ్మంటున్నా. అమ్ము అంటే కొంటారు.
దొండకాయలు వచ్చేసి మనకు ఈరోజు ముప్పై నుంచి నలభై యాభై రూపాయల మధ్యలో ఉంది. ముప్పై నుంచి యాభై రూపాయలు. ప్రతి ఒక్క కూరగాయకైతే రేటు పెరిగిందండి. ప్రతి ఒక్క కూరగాయకి. మిర్చి వచ్చేసి మనకు ముప్పై ఐదు రూపాయలు ఉందన్నమాట ఈరోజు. హోల్సేల్ మార్కెట్ నేను చెప్పేది మొత్తం ఇప్పుడు హోల్సేల్ మార్కెట్ ప్రైస్ అండి. ఆలు వచ్చేసి ఇరవై నాలుగు రూపాయలకి అయింది. సో మొన్నటిదాకా పద్దెనిమిది రూపాయలు, పదహారు రూపాయలు, పన్నెండు రూపాయలు కూడా దొరికింది. కానీ ఈరోజు వచ్చేసి ఇరవై నాలుగు రూపాయలకి అయింది. క్యాబేజీ అయితే మనకు రేటు తక్కువే ఉంది. క్యారెట్ అయితే మనకు అదే రేటు పెరుగుతా, అంటే ప్రస్తుతం హోల్సేల్ మార్కెట్లోనే అరవై రూపాయలు, అరవై ఐదు రూపాయలు అయితే పడతా ఉందన్నమాట. బీర బీరకాయలు వచ్చేసి మనకు
అనేది నాకెళ్ళే ఉంచాను పక్కన.
హ్మ్.
ఏ రేటు పడుతుంది?
యాభై ఐదు. సో, అట్లా ఎందుకు చూపించానంటే అండి, ఇప్పుడు మనం ఏందంటే అక్కడ ఆహ్, మనకు బస్తాలొస్తాయండి. బస్తా అంటే వంద కిలోల బస్తా, లేకపోతే ఆహ్, యాభై కిలోల బస్తా వస్తదా? ఆ బస్తా తీసుకున్న తర్వాత మనం ఆ బస్తా మొత్తం పట్టీ చేయాలి. పట్టీ చేపియాలి. బట్ బస్తా మొత్తం పట్టీ చేపిచ్చిన తర్వాతనే మనం అక్కడ ఆహ్, అట్లా ఆహ్, పంచుకోవడానికైతే కుంటు ఉంటుంది. మామూలుగా అయితే మాత్రానికి మనకు అసలిక్కడ మనకు ఐదు కిలోలు, ఆరు కిలోలు అట్లయితే మనకు ఇక్కడ అమ్మరనమాట. మీకు ఏ కూరగాయల యొక్క ధర కావాలనేది నాకు కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. మీకిప్పుడు రిప్లై ఇస్తాను మీకు. ఆన్ the spot reply అనేది ఇచ్చేస్తాను మీకు. ఇప్పుడు మీరు చూసే వీడియో వచ్చేసి మొత్తం హోల్‌సేల్ మార్కెట్ అండి. మీకు ఇక్కడ అన్ని హోల్‌సేల్‌లోనే దొరుకుతాయి. ఇక్కడ నుంచి బయట పోతే మాత్రానికి మీకు మళ్ళీ ఆహ్, రిటైల్ ప్రైస్ ఉంటుంది. ఈ దోసకాయలు వచ్చేసి ఫార్టీ ఫైవ్ రూపీస్ అండి. ఫార్టీ ఫైవ్ ఫ ఫార్టీ రూపీస్ అయితే ఉన్నాయన్నమాట ఇవి.